Audio Jungle. Audio Jungle.
Hi hello friends, welcome back to Mee Siri talks. నేను మీ శిరీషాని. వినాయక చవితి వచ్చిందంటే ఎంతో సంబరంగా జరుపుకుంటాము ఈ పండుగని. ఎంత ఆనందంతో వినాయకుడిని తెచ్చి పూజలు చేస్తామో, పంపించేటప్పుడు కొంచెం బాధగున్నా తప్పదు, అమ్మ ఒడిలోకి చేర్చాల్సిందే స్వామివారిని. ఈ తొమ్మిది రోజులు భరతమాత ఆలయంలో పూజలు బాగా నిర్వహించి స్వామివారికి రకరకాల నైవేద్యాలు నివేదించాము. అలాగే ప్రతిరోజు పారాయణము, హారతులు స్వామివారికి సమర్పించాము. అలాగే స్వామివారు ఎంతో ఆనందదాయకంగా అమ్మ ఒడిలోకి చేర్చాలని కమిటీ సభ్యులందరూ కలిసి స్వామివారిని ట్రాక్టర్లో కూర్చోపెట్టారు. స్వామివారు ఎంతో చక్కగా కూర్చున్నారు కదా, ఇంకా సందడి అనేది ఉండాల్సిందే కదా. అందుకోసం స్వామివారిని అలరించడానికి మా కోలాటం సభ్యులందరూ కలిసి ఆటపాటలతో స్వామివారిని ఎంతో అలరింపచేశాము. శ్రీ గణేష్ మహారాజ్కి జై. చూసి ఆనందించండి మరి.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
గణేశ శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ గణేశ శరణం శక్తి సుపుత్ర శరణం గణేశ, శాస్తా సోదర శరణం గణేశ, మోహన రూప శరణం గణేశ, మోదక హస్త శరణం గణేశ. లోక పూజిత శరణం గణేశ, లోక శరణ్య శరణం గణేశ, భక్తవత్సల శరణం గణేశ, భక్తుల ప్రోవు శరణం గణేశ. షణ్ముఖ సోదర శరణం గణేశ, అయ్యప్ప సోదర శరణం గణేశ, ఆది వినాయక శరణం గణేశ, పరమ పవిత్ర శరణం గణేశ. గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం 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 శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ.
Uncle, uncle. ఏ అడ్డం వస్తుంది.
చూసారు కదా అండి, మా డ్యాన్సులతో స్వామివారిని ఎంత చక్కగా అలరింపచేశామో. రాత్రెప్పుడో ఊరేగింపుకు బయలుదేరితే స్వామివారు మరుసటి రోజు ఉదయం పదకొండున్నర గంటలకి స్వామి వారు అమ్మ ఒడిలోకి చేర్చామండి. అన్ని విగ్రహాల కంటే చివరి విగ్రహం మా భరతమాత ఆలయం విగ్రహము చాలా చక్కగా ఆనందంగా కమిటీ సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, భరతమాత టీం వాళ్ళందరూ కలిసి స్వామివారిని వాళ్ళ అమ్మ ఒడిలోకి ఘనంగా చేర్చేశాము. చాలా సంతోషదాయకంగా ఉంది. మా విగ్రహమే చివరిదైనందుకు భరతమాత టెంపుల్ మేనేజ్మెంట్ పుల్లారెడ్డి అంకులు మా భరతమాత కోలాటం గ్రూప్ని పిలిపించి మరీ నృత్యాలతో స్వామివారిని ఘనంగా అమ్మఒడిలోకి చేర్చాలని కోరారు. అందుకోసం మాకు ఈ అవకాశం ఇచ్చిన పుల్లారెడ్డి గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ స్వామివారిని అమ్మ ఒళ్ళోకి చేర్చేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, చెప్పేసేయండి అందరూ కలిసి. Bye bye Ganesha, bye bye Ganesha.
Bye bye Ganesha, bye bye Ganesha, bye bye Ganesha, bye bye Ganesha. अरे जय बोलो, बाय बाय बोलो, जाने वाले गणेश को बाय बोलो।